హలో అండి, కొత్తగా ఆపంలాగా ఆపంలాగా ఏంటి ఆపమే అనుకోండి చేశాను ఇవాళ.
వరకు మెత్తగా మిక్సీకి వేసుకొని
ఇది ముందు రోజు నేను ఒక కప్పు బియ్యం, కప్పు అంటే ఒక పావు కిలో బియ్యాన్ని ఒక ఒక స్పూన్ మెంతులతో నానబెట్టి ఇట్లా గ్రైండ్ చేసుకున్నాను.
కొట్టడ కాసుకున్నాను. కొట్టడ వేసి చేసుకోవాలి.
ఆ గ్రైండ్ చేసుకున్న పిండిని పిండిని కొంచెం ఆ వేడి నీళ్ళు మరిగించి అందులో వేసి దాన్ని ముద్దగా పేస్ట్గా చేస్తాం అనమాట. దీన్ని కొట్టడ అంటారు. ఇది ఎందుకంటే కొంచెం దోశ ఆపం అనేది కొంచెం సాఫ్ట్గా రావడానికి అండ్ బబుల్స్గా రావడానికి ఈ కొట్టడ వాడతారు. ఇది మామూలు దోశల్లో కూడా వాడతారు మెత్తగా రావడానికి. ఈ కొట్టడ అనేది ప్రతి ఒక్కరు కూడా పాత వాళ్ళు చేసేవాళ్ళు ఇది. సో ఈ విధంగా కొట్టడ కాసుకొని దాన్ని మనం చల్లార్చాలి. ఈ బియ్యం ఒక గిన్నెలో తీసుకొని అందులోనే మనం కొన్ని వస్తువులు వేయాలి. ఇదేంటంటే పచ్చి కొబ్బరి. ఈ పచ్చి కొబ్బరి అనేది లేతగా ఉండకూడదు, అట్టని పచ్చి ముదురుగా ఉండకూడదు. ఇది తీసుకొని మన పైన ఉండే అది గీకేయాలన్నమాట, ఆ నల్లగా ఉండేది. ఎందుకంటే ఆపం అనేది నల్ల నల్లగా చుక్కలు చుక్కలుగా వస్తుంది కాబట్టి ఎంత గీకేసి మనం తెల్లగా చేసుకోవాలి. ఇదిగోండి, గీకిన తర్వాత ఇలా ఉంది, ఈ పొట్టంతా ఇట్లా వస్తుంది. దీన్ని శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసామనుకోండి ఇంకా తెల్లగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నేను నీళ్ళలో కడిగేస్తాను. ఇప్పుడు కడిగాను, ఇప్పుడు చూడండి తెల్లగా వచ్చింది కదా. దీన్ని మనం ముక్కలు ముక్కలుగా చేసి మిక్సీలో ఇది ప్లస్ ఆ కొట్టడ రెండు కలిసి గ్రైండ్ చేసుకోవాలండి. చిన్న ముక్కలుగా చేసి ఈ పొట్టు బయట పడేస్తాము, లేదంటే చెట్లకి వేసేస్తాము. ఇదిగోండి చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఈ మిక్సీని ఖాళీ చేసుకోవాలి కదా, ఆ పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి ముందు. అదే మిక్సీలో మనం ఈ కొబ్బరి, ఈ కొట్టడ చల్లారిన తర్వాత ఈ కొట్టడ ఇవి రెండు వేసి బాగా పేస్ట్ చేసేయాలన్నమాట. ఈ కొబ్బరి కూడా వేసి ఆ కొట్టడి కూడా వేసి బాగా పేస్ట్ చేసేస్తాము. ఆ పేస్ట్ చేసేటప్పుడు కొబ్బరి కొన్ని రౌండ్ రౌండ్గా వస్తుంది, అది మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అట్లా పోసుకొని మళ్ళీ బాగా దీంట్లో మిక్స్ చేసేయాలన్నమాట. ఈ పిండిలో ఇది బాగా మిక్స్ చేసేయాలి. చూసారు కదా. సో ఇప్పుడు మే మనం దీనికి తగినంత ఉప్పు వేసుకుంటామండి. ఇది కొంచెం గట్టిగా ఉంది, ఒక్కరో నీళ్లు వేసుకోవచ్చు దోశ పిండిలాగా. ఆ బియ్యం కడిగిన నీళ్ళు, కొట్టడ డబర్లో ఉండే నీళ్ళు అవన్నీ కలిపి మనం పలసగా దోశ పిండి ఎలా ఉంటుందో అలా చేసుకోవాలి. ఇప్పుడు దానికి తగినంత ఉప్పు వేసేసి మనం బాగా కలియబెట్టేసి ఆ కొబ్బరి, కొట్టడ, పిండి, బియ్యం పిండి అన్నీ కలియబెట్టేసి బాగా నీట్గా దాన్ని మనం మూత పెట్టేయాలి. పక్క రోజు ఉదయం చూస్తే అది కొంచెం ఇట్లా ఉంటుందన్నమాట. దీంట్లో మనం కొంచెం తినే సోడా వేసి బాగా కలపాలండి.
ఇదంతా పక్క రోజు మార్నింగ్, ఇది పెద్ద ప్రాసెస్ అండి. ఇది పక్క రోజు మార్నింగ్ బాగా సోడా ఉప్పేసి బాగా కలిపి ఈ పెనం, నా దగ్గర ఆపం కడాయి లేదు కాబట్టి నేను దోశ పెనంలోనే వేస్తున్నాను. చూడండి, ఇట్లా వేసిన తర్వాత దానికి సరిపడా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్ములోనే కాల్చుకోవాలి. అంటుకునింది అది ఒక పక్కన చూడండి, ఈ విధంగా వస్తుందండి ఆపం. దీన్ని పక్కన కూడా తిప్పుకోవచ్చు, కానీ ఇట్లాగే తింటేనే బాగుంటుంది. పైన మెత్తగాను కింద క్రిస్పీగాను ఉంటుంది. చూసారు కదా, ఈ ఎర్రగడ్డతో మళ్ళీ ఒకసారి ఆ పెనం నట్ట రుద్దేసి మళ్ళీ ఒక దోశ వేస్తాము, ఒక ఆపం వేస్తాము. మామూలుగా ఆపం కడాయి ఉంటే కనుక మధ్యలో పిండి పోసి అటు ఇటు తిప్పుతారు. ఇది ఆపం అనేది ఎప్పుడో చేసుకుంటాం కాబట్టి నా దగ్గర ఆపం కడాయి లేదు. నేను ఈ దోశ పిండి దోశ వేసే కడాయిలోనే ఇది ఆపం చేస్తున్నాను. చూడండి చూడండి బబుల్స్ బబుల్స్గా వచ్చింది కదా. ఒక్కరమ్మ నూనె యాడ్ చేసి బాగా ఉడికించుకోవాలి. బాగుంటుంది ఇది, చేతికి కూడా అంటుకోదండి, చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా బబుల్స్ బబుల్స్గా వచ్చింది కదా. అదండి ఈ ఆపము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫస్ట్ రోజు ముందు రోజు ప్రాసెస్. దీంట్లో మనము కొబ్బరి వేస్తాం కదా, అందువల్ల ఈ ఆపం అనేది భలే టేస్ట్గా ఉంటుంది అనమాట. మనం ఏ చట్నీలో అయినా వేసుకొని తినొచ్చు. దీనికి పర్టికులర్గా పలానా అంటా ఏం లేదు. కేరళలో వాళ్ళు స్పెషల్గా చనా మసాలా ఏదో తయారు చేస్తారు. మనం ఏదైనా వేసుకోవచ్చు, పప్పుల చట్నీ కానీ ఏదైనా కుర్మా కానీ ఏదైనా మన ఇంట్లో ఉంది చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఇది అన్ని పుష్కలంగా కో పోషకాలు ఉన్నాయి ఇందులో. మెంతులు, కొబ్బరి, ఇంకా ఏంటంటే మనకి ఇందులో ఉద్దిపప్పు వేయము, అది మర్చిపోయాను మీకు చెప్పను. ఉద్దిపప్పు లేకుండా ఉట్టి బియ్యం పిండి, కొంచెం ఒక స్పూన్ మెంతులు, కొబ్బరి, అంతేనండి, ఉప్పు, కొంచెం తినే సోడా. ఈ నాలుగు ఐటమ్స్తో మనకి శుభ్రంగా ఆపం వచ్చేస్తుంది. కొట్టడం అనేది చాలామందికి తెలియదు. కొట్టడని మనం పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం నా ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ కొట్టండి. Thank you for watching video అండి.
కావచ్చు, రేకులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ.